మనోహరి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే అమర్ పక్కన సీట్లో కూర్చొని ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా రోడ్డు మీద వెళ్తూ ఉండగా ఒక చోట ఆటో ఆగిపోతుంది. ఆ ఆటోలో సరస్వతి మేడం కూడా ఉంటుంది. ఆటో డ్రైవర్తో పాటు మరికొంతమంది పిల్లలు, సరస్వతి మేడం వీళ్ళంతా కూడా ఆటోని తోస్తూ ఉంటారు. అటువైపుగా వెళ్తున్న అమర్ ఆటో ఆగిపోవడం చూసి మనోహరితో, మనోహరి కారు ఆపు అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అక్కడ ఆటో ఆగిపోయినట్టు హెల్ప్ చేసి వస్తానంటూ అమర్ రోడ్డు దాటుకొని సరస్వతి మేడం నిలబడి ఉన్న ఆటో దగ్గరికి వస్తూ ఉంటాడు. అమర్ ఆ ఆటో డ్రైవర్తో ఏమైందని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ఆ ఆటో డ్రైవర్ బ్యాటరీ లీక్ అయ్యి ఆటో ఆగిపోయింది సార్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు. దాంతో అమర్ అతనికి హెల్ప్ చేస్తూ ఉంటే ఆటో అవతల వైపున్న సరస్వతి మేడం అమర్ని చూసి అమరేంద్ర గారు అని చెప్పి సంతోషంగా అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరో పక్క మనోహరి కూడా రోడ్డు దాటి అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి సరస్వతి మేడం మనో కుట్రలు అమర్ ముందు బయట పెడుతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.